బడి ఈడు పిల్లలు బడిలోనే ఉండాలి, కలెక్టర్ దాసరి హరిచందన. రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించిన ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా నేడు పాఠశాల పునఃప్రారంభం సందర్భంగా జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు ఏకరూప దుస్తులను, పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, బడి ఈడు ఉన్న పిల్లలందరూ బడిలో ఉండాలన్నదే ప్రభుత్వ ధ్యేయమని, రాష్ట్ర ప్రభుత్వం జయశంకర్ బడిబాట పేరున పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో నమోదు చేయించుకోవడమే కాకుండా వారికి అన్ని రకాల సౌకర్యాలను కల్పించడం జరుగుతున్నదని తెలిపారు. నల్గొండ జిల్లాలో స్వయం సహాయక మహిళా సంఘాల ద్వారా సుమారు రెండు లక్షల దుస్తులను కుట్టించి విద్యార్థులకు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. పాఠశాల ప్రారంభం రోజునే విద్యార్థులకు దుస్తులను, పుస్తకాలను పంపిణీ చేస్తున్నామని, జిల్లాలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా పద్దెనిమిది వందల పాఠశాలల్లో పనులు చేపట్టడం జరిగిందని, ప్రభుత్వ బాలికల ఉన్న ఉన్నత పాఠశాలలో కొత్త తరగతి గదులను నిర్మించామని, డైనింగ్ హాల్కు పెయింటింగ్ పనులను రెండు రోజుల్లో పూర్తి చేయడం జరుగుతుందని, విద్యార్థులు మరుగుదొడ్లను శుభ్రంగా ఉంచుకోవాలని, ఉపాధ్యాయులు సైతం విద్యార్థుల్లో టాయిలెట్లను శుభ్రంగా ఉంచుకునే విషయంపై అవగాహన కల్పించాలని, మున్సిపాలిటీ ద్వారా అవసరమైన నీటి వసతిని టాయిలెట్లకు కల్పిస్తామని, ఇవే కాకుండా ఇంకేమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. ప్రభుత్వ పాఠశాలలో పదో తరగతిలో నూటికి నూరు శాతం ఫలితాలు సాధించడమే ధ్యేయంగా పనిచేయాలని, కష్టపడి పనిచేస్తే ఫలితం వస్తుందని అన్నారు. ప్రత్యేకించి అమ్మాయిలకు విద్య ఎంతో ముఖ్యమని, ఇంట్లో తల్లి చదువుకుంటే ఆ కుటుంబం మొత్తం బాగుపడుతుందని అన్నారు. మున్సిపల్ చైర్మన్ బొర్రి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలో ప్రతిభావంతులైన ఉపాధ్యాయులు ఉన్నారని, గతంతో పోలిస్తే ఇప్పుడు పాఠశాలలో సౌకర్యాలు ఎంతో మెరుగ్గా ఉన్నాయని అన్నారు. అనంతరం పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. Z P T C Lakshmaiah, municipal vice chairman Abbagoni Ramesh Goud, జిల్లా విద్యాశాఖ అధికారి భిక్షపతి, ఎంఈఓ అరుంధతి, స్థానిక కౌన్సిలర్ రైసా వసూం, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు పుష్పలత, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.